అందరికీ నమస్కారం. ఈ నెల 21వ తారీఖున తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు గారి, అలాగే ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో నీతికి నిజాయితీకి విలువలతో కూడిన రాజకీయం చేసిన మా పెద్దాయన దామచర్ల ఆంజనేయులు గారు, అలాగే వెనకబడిన అనంతపూర్ ప్రాంతానికి ఆ రోజు ఈ యొక్క బడుగు బలహీన వర్గాల మీద ఎన్నో ఇబ్బందులు పెడితే వాళ్ళ మీద పోరాటాలు చేసి వాళ్ళకు అండగా నిలిచిన పెద్దలు మాజీ మంత్రివర్యులు పరిటాల రవీంద్ర గారి వీళ్ళ ముగ్గురు విగ్రహాలు మన ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గంలోని టంగుటూరు మండలం మర్లపాడు గ్రామంలో ఈ నెల 21వ తారీఖున ఈ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర హోంమంత్రివర్యులు అనితా గారు, రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, అలాగే స్థానిక మంత్రివర్యులు స్వామి గారు, ఈ యొక్క కార్యక్రమానికి మన గౌరవ పార్లమెంట్ సభ్యులు పెద్దలు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అలాగే సీనియర్ శాసనసభ్యులు జనార్దన్ గారు, మన పర్చూరు శాసనసభ్యులు ఏలూరు సాంబశివరావు గారు, గిద్దలూరు శాసనసభ్యులు అశోక్ రెడ్డి గారు, కనిగిరి శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి గారు, చీరాల శాసనసభ్యులు ఎంఎం కొండయ్య గారు, కందుకూరు శాసనసభ్యులు మన ఇంటూరు నాగేశ్వరరావు గారు, సంతనూతలపాడు శాసనసభ్యులు విజయ్ కుమార్ గారు, ఈ కార్యక్రమానికి మన ఎర్రగొండపాలెం ఇన్ఛార్జ్ ఎరిక్షన్ బాబు గారు, అలాగే దర్శి ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి గారు ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. ఈ కార్యక్రమానికి ఇంకా దామచర్ల కుటుంబ సభ్యులు, అలాగే అభిమానులు మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ ఈ కార్యక్రమానికి హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటా ఉన్నా. అలాగే ఈ యొక్క కార్యక్రమంతో పాటు తూర్పునాయుడుపాలెం గ్రామంలో కూడా సుమారుగా 10 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు రేపు ప్రారంభోత్సవాలు జరగబోతూ ఉన్నాయి. ముందుగా అతిథులందరూ రేపు తూర్పునాయుడుపాలెం గ్రామంలో ఈ యొక్క ప్రారంభోత్సవాలు చేసుకొని తర్వాత మర్లపాడు గ్రామానికి వచ్చి ఈ యొక్క సభని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ.